హలో అందరికీ, ఈరోజు దోసకాయ పచ్చడి ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇదైతే వేడి వేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకొని పచ్చడి కలుపుకొని తింటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా ఒక దోసకాయనైతే తీసుకోండి. దీనిపైన పీల్ అయితే తీసేసుకోండి. తీసేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఇందులో ఉన్న సీడ్స్ని కూడా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ అయితే పెట్టుకొని అందులో కారానికి సరిపడా మిర్చిని అయితే యాడ్ చేసుకోండి. అందులోనే పల్లీలు అదేవిధంగా నువ్వులను కూడా యాడ్ చేసుకోండి. మీరు కావాలంటే ఆయిల్ని యాడ్ చేసుకోండి, నేనైతే చేయట్లేదు. ఇవి కొంచెం దోరగా వేగితే సరిపోతుంది. ఈ విధంగా వేగితే సరిపోతుంది. వీటిని అయితే వేరొక బౌల్లోకి అయితే తీసుకొని చల్లార్చుకోండి. ఇప్పుడు ఇదే కడాయిలో దోస ముక్కలను అయితే వేసుకోండి. అలాగే ఒక రెండు చిన్న సైజు టమాటాలను కూడా యాడ్ చేసుకోండి. అదేవిధంగా కొత్తిమీర, కొంచెం చింతపండును కూడా యాడ్ చేసుకొని ఒకసారి అయితే కలుపుకొని కొద్దిగా సాల్ట్ అయితే వేసుకొని ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ అయితే మూత పెట్టుకోండి. మనకైతే త్రీ టు ఫోర్ మినిట్స్ తర్వాత మంచిగా ఈ విధంగా మగ్గిపోయింది టమాటా మరియు దోసకాయ. సో ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోండి. ముందు వేయించుకున్న వాటిని అయితే మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇందులోనే అల్లం వెల్లుల్లి కూడా యాడ్ చేసుకోండి. సాల్ట్ కూడా కొంచెం యాడ్ చేసుకోండి. అదేవిధంగా మనం ఉడికించి పెట్టుకున్న దోసకాయ టమాటా ముక్కలను కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా అయితే గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చపచ్చగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు చట్నీ తాలింపు కోసం అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో three to four tablespoon ఆయిల్ని అయితే వేసుకోండి. వేసుకొని నాలుగైదు ఎండుమిర్చీలు, వన్ టేబుల్ స్పూన్ మెంతులు, వన్ టేబుల్ స్పూన్ జీరా, అదేవిధంగా వన్ టేబుల్ స్పూన్ ఆవాలను కూడా యాడ్ చేసుకోండి. ఇందులోనే రెండు మూడు రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసుకొని చిటికెడు పసుపు కూడా వేసుకొని తాలింపు మంచిగా వేగిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని దీన్ని పచ్చడిలో కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉన్న దోసకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇదైతే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి.